3 ఎకరాల 52 సెంట్లు ఇదనే.
ఇది ఇదే ఇదే చెప్పండి బాబు.
ఆల్రెడీ ఆ టీవీలో చూస్తే తెలుస్తుంది.
మొత్తం గట్టిగా అమ్మరు అంతా ఆర్టీవీలో ఇప్పుడు. సార్ గుడ్ మార్నింగ్ సార్, నమస్తే సార్. సార్ సార్ చెప్పండి సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
ఒళ్ళు పెట్టు, ఒళ్ళు పెట్టు, ఒళ్ళు పెట్టు. నువ్వు ఈస్ట్ కట్టు, నార్త్ కట్టు, దేని కట్టినా నువ్వు దిగి ఇందులో దిగుతున్నావు.
స్థలం కొనటం మాకు చాలా మేలండి కళ్యాణ్ బాబు గారి వల్ల. నా పేరు అప్పారావు అండి. మా ఇంటి పేరు వడ్లమూరండి. నేను ఇక్కడ చిన్న రైతునండి బాబు. 11 సెంట్లు స్థలం ఉంది. ఈ గేదెలు మేపుకుంటే ఇక్కడ ఉంటామండి. ఇక్కడ రైతులకి అందరికీ కళ్యాణ్ బాబు వల్ల మేలు జరుగుతుందండి. ఈ కాలువలు గట్రా తవ్వింత అన్నారండి. తవ్వింతారు, రైతులందరూ చాలా ఆశతో చూస్తున్నారండి. కళ్యాణ్ బాబు గారు రావడం చాలా మేలని అందరూ సంతోషిస్తున్నారు బాబు.
ఎంత కొన్నారండి పొలం ఇక్కడ? పొలం ఎంత తీసుకున్నారు కళ్యాణ్ బాబు గారు?
ఎన్ని ఎకరాలు?
3 ఎకరాల చిల్లర బాబు. 3 ఎకరాల చిల్లర అండి.
ఎవరు రైతు? ఎవరు అది?
రైతు కాకినాడ అండి.
మొత్తం ఎంత పొలం ఎంత?
పొలం ఎంత 16 ఎకరాలండి. అందులో 3 ఎకరాల చిల్లర తీసుకున్నారండి.
దీనివల్ల ఉపయోగం ఉందా రైతులకి ఇక్కడ?
ఇది చాలా ఉపయోగం ఉంది బాబు. ఆయన రావడమే చాలా సంతోషం, చాలా ఉపయోగం అండి. ఇవన్నీ బాగుపడిపోతాయి బాబు.
మునిగిపోయేది ఎప్పుడు ఈ పంట?
ఎప్పుడు మునిగిపోయేదండి. మునిగిపోయేది. ఇప్పుడు అధికారులు అందరూ చక్కగా పని చేస్తారండి. చేయకపోతే కళ్యాణ్ బాబు గారు ఊరుకోరండి.
పైన ఏ కాలంలో ఉన్నాయి పైన దీని మీద?
పైన ఏలేరు కాలువ ఉందండి బాబు. ఆ కాలువ వల్లే మునిగిపోతాయండి.
దీని మీద ఇప్పుడు ఏంటి అయితే ఈయన ఇక్కడ ఇల్లు కట్టుకోవడం వల్ల?
కట్టుకోవడం వల్ల ఇక్కడ అందరికీ పిఠాపురానికే పెద్ద మేలు జరుగుతుంది బాబు.